అందరికీ నమస్తే అండి. నా పేరు సునీల్ కుమార్, నాది బుచ్చిరెడ్డిపాలెం. నేను సునీల్ కుమార్ డైరీ ఫామ్ నిర్వాహకుడిని. ఈరోజు నా ఫామ్లో ఉండే బఫెలోస్ని వాటిని ఎలా ఫీడింగ్ ఇవ్వాలి, ఎలా మ్యాస్టిట్స్ నుంచి కాపాడుకోవాలి, ఎలా పశువుల్ని ప్రేమగా చూసుకోవాలి, ఎలా మిల్క్ని సేల్ చేసుకోవాలి, ఎలా మిల్క్ని తీసుకోవాలి, వాటికి వేసే దానాలు, వాటికి సంబంధించిన మందులు, ఏ దూడలకి సంబంధించిన మందులు ఏ విధంగా వాడుకోవాలి అనే దాని గురించి వివరించడం జరుగుతుంది ఈరోజు.
మీరు ఏ బర్రెలకి ఏ వ్యాధులు అటాక్ అవుతాయి, ఏ మందులు వాడతారు మీరు?
మనకి పశువులకి ప్రమాదకరమైన ఏంటంటే గాలికుంటు, పచ్చిక దోమ. గాలికుంటు తగిలినప్పుడు ఏంటంటే పశువు లేవలేకపోవడము, కాలి గిట్టలు, నోట్లో నాలికలు లోపల పుండ్లు పడిపోవడము, నీరసించి పడిపోతాయి పశువులు. గాలికుంటు ప్రమాదమైన జబ్బు. తర్వాత పచ్చిక దోమ కూడా ప్రమాదమైన జబ్బు, సొంగ కారడం అట్లాగే ఇబ్బంది పడుతాయి.
ఏ ఏ మందు వాడతారో మీరు చూపించగలుగుతారు? చెప్పండి.
సీజన్ ప్రకారం గవర్నమెంట్ వచ్చి వ్యాక్సిన్స్ వేసేస్తారు. మనము వాళ్ళని మనకి ఏం చేస్తారంటే పాలు తగ్గిపోతాయని వ్యాక్సిన్ లేపించరు. కానీ గాలికుంటు వ్యాక్సిన్ అనేది మస్ట్ అండ్ షుడ్గా.
ఎలా కనుక్కోవాలి మనం అది గాలుకుంటూ వచ్చిందని, లేకపోతే రోగం వచ్చిందంటే ఏ విధంగా?
సార్, మనము ఆ జబ్బుని మనం కనుక్కునేటప్పటికి సివియర్ స్టేజ్లోకి వెళ్ళిపోద్ది. సివియర్ స్టేజ్లోనే మనం కనుక్కోగలం. గవర్నమెంట్ మాత్రం ఏంటంటే దాంట్లో మార్చి ఏప్రిల్ నెలలో గాలికుంటు వ్యాక్సిన్ వేసేస్తుంది. తర్వాత సెప్టెంబరు, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో గాలికుంటు వ్యాక్సిన్ వేస్తారు. గవర్నమెంట్ దాని టయానికి దాని వ్యాక్సిన్లు అనేది సప్లై చేస్తానే ఉంది. మనము ఆ సందర్భంలో మనకి ఆడికి వచ్చినప్పుడు మనము ఖచ్చితంగా ఆ సద్వినియోగించుకోవాలి అవకాశాన్ని.
ఇంకో వ్యాధి ఏదో చెప్పారు.
పచ్చిక దోమ. పచ్చిక దోమ, గొంతు వాపు వ్యాధి, పచ్చిక దోమ, గొంతు వాసిపోవడము, మేత తినలేకపోవడం, డొంగడోలు వాసిపోవడం.
అది ఎందువల్ల వస్తుంది? మేతలో ఇబ్బంది వల్ల, క్లైమేట్ వల్ల?
వర్షాకాలము మొదలయ్యి తొలకరి చినుకులు పడ్డప్పుడు ఏంటంటే దోమ అనేది పచ్చిగిడ్లో చేరిపోతుంది. అది రసం పీల్చడము, ఆ గుడ్లు దాంట్లో ఉండిపోవడము, కొన్ని రకాల కారణాలు అన్ని పచ్చిగిడ్లు తినే మేతలలో వచ్చేస్తుంది పచ్చిక దోమ అనేది. వాటి వచ్చినప్పుడు ఏంటంటే సొంగ ఎక్కువగా కార్చడము, బర్రి మేత మేయలేకపోవడం, ఆ విధంగా జరిగిపోతుంది.
వర్కర్స్ని ఏ విధంగా సెలెక్ట్ చేసుకుంటారు? ఎక్కడి నుంచి తీసుకుని వస్తారు మీరు?
సార్, మామూలుగా ఇంతకు ముందు ఏంటంటే లోకల్ వర్కర్స్నే పెట్టుకోను నేను. ఇంతకు ముందు లాగా వాళ్ళు వర్క్ చేయడం అనేది మందకిచ్చింది. తర్వాత మనకి కాంట్రాక్టులుగా మనం హిందీ వాళ్ళని తీసుకొని వచ్చి చేయించుకుంటా ఉన్నాము. గత మనం వచ్చి 10-12 సంవత్సరాల నుంచి ఈ ఫారం పెట్టున్నాము. 10 సంవత్సరాలు మనకి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యి 11th year మనం ఇవి ఇప్పుడు రన్నింగ్ చేస్తూ ఉన్నాము. పశువులకి మనల్ని ఒక రకాల మనుషులని ఏం లేదు సార్, వాటిని ఎవరైతే ప్రేమగా చూసుకుంటారో వాళ్ళనే మనం కంటిన్యూగా ఉంచుకుంటాము.
పశువుని గమనించుకోవాలి, ఈనేటప్పుడు చూసుకోవాలి, పాలు పిండేటప్పుడు చూసుకోవాలి, దానాలు మంచి చెడ్డ నీళ్లు సదుపాయము అన్నీ చూసుకొని వాళ్ళు సేవ చేసే వాళ్ళనే మనం చూసుకోవాలి.
కొంతమంది బీహార్ వర్కర్స్ తీసుకొని వస్తారంట కదా, ఒకవేళ వాళ్ళు వర్కర్స్ బాగా చేస్తారు, చేయలేని సమయంలో మనం ఓన్గా చేసుకుంటారా?
సార్, బీహార్ వర్కర్లు అనేది తీసుకొని వచ్చేటప్పుడు కూడా వాళ్ళని కూడా గమనించుకోవాలి. వాళ్ళు ఫ్యామిలీతో వచ్చే వాళ్ళైతే వాళ్ళు కట్టుబడి ఉంటారు. పెద్ద ఫారాల్లోకి అయితే ఫ్యామిలీస్ రారు, కానీ చిన్న ఫారాల్లోకి ఫ్యామిలీస్ వస్తారు. వాళ్ళైతే శుద్ధంగా చేసుకుంటారు సార్.
వాళ్ళు లేకపోయినా మనం చేసుకునే విధంగా ఉండాలి.
వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది అయినా కానీ మనం చేసుకునేటట్టుగా ఉండాలి
చేసుకుంటారు దాన్ని క్రాసింగ్ చేసేదానికి అలాగా.
సార్. బుల్ అనేది మనకు వచ్చిన దూడల్లో నుంచే తీసుకుంటాము.
ఎక్కడ
మనకి వచ్చే ముర్రా జాతి దూడల నుంచే తీసుకుంటాము.
ఉందా?
బయట నుంచి మనకు అందుబాటు కావాలంటే లక్షలు కోట్ల రూపాయలతో పోతుంది. మన దగ్గర ఉండే తీసుకున్న పశువుని ప్రేమగా సాక్కొని వాటిని డెవలప్ చేసుకుంటా దూడల్ని డెవలప్ చేసుకుంటా ఉంటాము. మన దూడ ఏ విధంగా డెవలప్ అవుతుందంటే మనం ఇచ్చే ఫీడ్ని, మనం ఇచ్చే మందుల్ని బట్టి మన దూడ గ్రోత్ అనేది కూడా పెరుగుతుంది
కొంతమంది సెమన్ వేస్తారంట కదా, మీరు ఏ విధంగా ఎలాగా?
సార్. సమన్ అనేది 90% సక్సెస్ రేట్ ఉంది సార్. 10% ఆఫ్ సక్సెస్ రేట్ లేదు. బుల్ అనేది 90% సక్సెస్ ఆఫ్ ఉంది, 10% ఆఫ్ డిసీజెస్ కూడా వస్తుంది. మనము జాగ్రత్తగా పశువుని మనము చేసేటప్పుడు కూడా, మీటింగ్ చేసేటప్పుడు కానీ సమన్ చేసేటప్పుడు కానీ అది సరైన ఆరోగ్య పరిస్థితుల్లో ఉందా లేదా చూసుకొని మనం సమన్ చేపియాలి. ఇంకోటి కూడా మనం తీసుకునే మనకు వచ్చిన దూడల్ని కూడా మనము దాన్ని బ్రీడ్ని మనం డెవలప్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రము వాటికి డీవార్మింగ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా చేసుకోవాలి. పుట్టిన తర్వాత 7వ రోజు మనకి డీవార్మింగ్ అనేది చేసుకోవాలి, తర్వాత 28వ రోజు డీవార్మింగ్ చేసుకోవాలి, తర్వాత 60వ రోజు డీవార్మింగ్ చేసుకోవాలి, తర్వాత 90వ రోజు డీవార్మింగ్ చేసుకోవాలి, తర్వాత 120వ రోజు డీవార్మింగ్ చేసుకోవాలి, తర్వాత 3 నెలలకు ఒకసారి డీవార్మింగ్ చేసుకుంటా ఉంటే మన కాడ ఉండే దూడలు గ్రోత్ అవుతాయి. ఇంకోటి కూడా ఏంటంటే మనకి పశువు అనేది మంచిగా డెవలప్ అవ్వాలని అంటే డెలివరీ అయిన తర్వాత 1 మంత్ తర్వాత దానికి డీవార్మింగ్ అనేది కూడా చేయాలి. ఆ విధంగా చేస్తే పశువు అనేది కూడా ఆరోగ్యంగా ఉంటుంది. 2 నెలలకు ఒకసారి డీవార్మింగ్ చేసుకోవడం కూడా మంచిదే. కానీ డాక్టర్ల సజెషన్ ఏంటంటే 3 నెలలకు ఒకసారి డీవార్మింగ్ చేసుకోమంటారు. ఆ డీవార్మింగ్ చేసుకోవడం వల్ల మనకిచ్చే గడ్డిలో వచ్చే పురుగులు కానీ వాటి ఇబ్బంది పెడతాయి, ఆరోగ్యపరంగా ఇబ్బంది పెడతాయి. వాటిని అన్నీ సక్సెస్గా చేసుకుంటే మనకి దూడలు అనేవి మిగులుతాయి. మనము సీడ్ని కూడా డెవలప్ చేసుకోగలుగుతాము, బెస్ట్ బ్రీడ్ని డెవలప్ చేసుకోగలుగుతాం. మన గవర్నమెంట్ ఇచ్చేది మంచి మంచి బ్రీడ్నే ఇస్తుంది. మన బ్రీడ్ని మనకి గవర్నమెంట్ ఇచ్చే బ్రీడ్ సమన్ కూడా మంచి సమనే. కాకపోతే మనకి ఏందనంటే వాటికి సంబంధించిన జాతుల్ని మనం సరిగ్గా నెగ్లెక్ట్ చేయక, దూడలకు పాలు వదలక మనకి ఈరోజు ఇబ్బంది పడతా ఉన్నాం.
ఇప్పుడు మీరు ఓన్గా మీరే ఈ దూడలనే పెంచి మీరే
నేను 6 మంత్స్ వరకు తల్లి దగ్గర పాలు, మధ్యలో 3 మంత్స్ దాటిన తర్వాత మనం మేతకే అలవాటు చేస్తాం.
రెండు పూట్ల పాలు వదులుతారు దీనికి?
రెండు పూట్ల పాలు వదులుతాం. కాకపోతే మనకి బ్రీడ్ అనుకునే దాన్ని మాత్రం ఏంటంటే కొంచెం కేర్ఫుల్ గా తీసుకొని మనం బ్రీడ్ అనే దాన్ని డెవలప్ చేసుకోవాలి. ప్రతిదీ బ్రీడ్ కాదు. అట్లాగని చెప్పని ప్రతిదీ మంచిగా సరిపోయే యానిమల్ని డెవలప్ చేసుకోవాలి.
మనకి మంచి సరిపోయే యానిమల్.
ఇప్పుడు కొన్ని మనము సరిగా మెయింటైన్ చేయము, వాటిని దూడల్ని ఇబ్బంది పడతాయి. కొన్ని ఏంటంటే మనం డీవార్మింగ్ చేసే టైము మారిపోయినప్పుడు ఏంటంటే దూడల్లో కూడా వానపాములు అనే విధంగా ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే పునరుత్పత్తిని ఏడో తేదీ ఏడో రోజు నుంచి స్టార్ట్ చేసేస్తాయి. కొన్ని దూడలు లోపల పాములు పెరిగిపోయి దూడలు చనిపోతాయి. అవి సంఖ్య అనేది విపరీతంగా పెరిగిపోతాయి.
అవి అరుగుదలకు ఇబ్బంది కలిగిస్తాయా?
అరుగుదలకు ఇబ్బంది కలిగి పెట్టిన ఆహారాన్ని మొత్తం అవి తినేస్తాయి.
అవి తినేస్తాయి. ఇది పెరిగేదానికి ఆస్కారం లేకుండా నూనె పురుగులు అంటారు వాటిని.
పిల్లల్లో నులు పురుగులు ఏ విధంగా వాటి
దాన్ని డీవార్మింగ్ చేయాలి.
మనుషుల్లో నులు పురుగులు అంటాము, వాటిలో వానపాముల్లాగా ఉంటాయి. వాటిల్ని మనం ఎంత తొందరగా నివారించుకుంటే అంత తొందరగా దూడ అనేది ఎదుగుతుంది. అవి పెరగడం వల్ల పారుడు జబ్బు కూడా ఎక్కువైపోతుంది దూడల్లో.
పారుతుంటాయి దోళ్ళన్నీ.
అందులో ఈ వానాకాలం అనేది ఖచ్చితంగా డివార్మింగ్ అనేది పుట్టిన ఏడో రోజే మనం చేపించుకోవడం మంచిది. సార్, మనకు దొరికే అన్ని ముర్రా జాతి సామానే సార్. గవర్నమెంట్ సప్లై చేసేది మొత్తం ముర్రా జాతి సామానే. వాటి దూడల్ని మనం జాగ్రత్తగా కాపాడుకుంటే అయ్యే బెస్ట్ బ్రీడ్లు అవుతాయి. ఎక్కడికో జాతుల కోసం పోవలేదు. మనమే డెవలప్ చేసుకోవచ్చు.